నన్ను గిట్ల చేసే ముందు వేసే ఆగా సార్.
టిల్లు టిల్లు టిల్లు.
ఒక మసూదా, ఒక కాంచన, ఒక బ్లాక్ మ్యాజిక్.
ఇలా లే, ఇలా లే.
కావాలా నీకు? నేను నీకు ఎలా సహాయపడగలుగుతాను రాధిక? ఈసారి నా కొంప ఎట్లా ముంచబోతున్నావు రాధిక చెప్పు.
మీరే మమ్మల్ని స్టార్ట్ చేస్తారు.
నా కోసం ప్రాణాలైన ఇస్తావా?
అవును.
ప్రాణాలైన ఇస్తావా?
అవును.
మీరందరూ కూడా ఒక రాధిక ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో స్టూడెంట్.
Sorry ass DJ.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.
నేను మళ్ళా అడుగుతున్నా, నేను సిగ్గు లేకుండా అడుగుతున్నా, నేను దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నా ఆవేదన అర్థం.
Hello friends, welcome back to Srinu vlogs. Friends, ఈరోజు కాన్సెప్ట్ వచ్చేసి టిల్లు కోసం వెతుకుతున్న రాధిక. రాధిక టిల్లుని దేవులాడుతుంటుంది. టిల్లు ఎక్కడ ఉన్నాడో చూద్దాం. మస్తు ఫన్ ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ అయితే చేయండి. ఏదో ఎట్లా నచ్చిందా నచ్చలేదా అనేది కాన్సెప్ట్. మీరు ఏమైనా కాన్సెప్ట్ ఉంటే కామెంట్ పెట్టండి, చేద్దాం కొత్తగా. ఫ్రెండ్స్ నెక్స్ట్ ఉంటుంది.
ఏ టిల్లు రాజా నువ్వేనా? ఏ టిల్లు
నేను
ఇంకా డీజే కొడుతున్నా.
ఫ్రెండ్స్ టిల్లు దొరికిండు, రాధిక టిల్లు
ఎక్కడున్నావు టిల్లు?
Hero DJ Tillu.
ఇన్ని రోజులు ఎక్కడున్నావు రాజా? ఎక్కడున్నావు రాజా?
నీకోసానికి ఉన్నాను.
ఎట్లుంటది మరి మనతో?
టిల్లు
టిల్లు
ఏ రాజా, ఏ రాజా, టిల్లు నేను కూర్చోవచ్చా? ఇన్ని రోజులు ఎక్కడున్నావు రాజా? ఏ రాజా ముద్దిస్తానే.
ముద్దే పెట్టు ముద్దే పెట్టు ముద్దు మీద ముద్దే పెట్టు ముత్యం లాంటి ముద్దే పెట్టు ముచ్చట.
ముద్దిస్తానే.
బంగారం నల్ల బంగారం.
లేపుతానే. ఏడు లేని పాయి, ఏడు లేని పాయి. టిల్లు టిల్లు టిల్లు
కాదు కాదు.
టిల్లు కొనవే టిల్లు, నల్ల బంగారం, నల్ల బంగారం. గొంతులో నటన, గొంతులో నటన.
ఆహా, వచ్చిందయ్యా వయ్యారి.
టిల్లు
టిల్లే బోలే లేడా?
మూడొస్తుంది టిల్లు, ముద్దియాలి.
బోలే లేడా?
మూడొస్తుంది టిల్లు, ముద్దియాలి.
మూడోసారి ముద్దు పెట్టుకోవాలి మరి, తప్పు లేదు మరి.
టిల్లు రేపు టిల్లు.
ఏమైంది బంగారం?
మూడొచ్చింది.
మూడోసారి ముద్దు పెట్టుకున్నాం బర్త్డే మరి.
ఆ రా, ఆ రా.
మరి.
టిల్లు నవ్వకు టిల్లు, కొంచెంసేపు నవ్వకు టిల్లు.
నువ్వే ఎవరన్నా వస్తారు బా.
ఇళ్ళకొందా తాళంది, ఇళ్ళకొందా తాళంది. టిల్లు టిల్లు టిల్లు.
మంచిగా సార్.
నేను కూర్చోనే టిల్లు.
స్కిట్ అవుతా నువ్వే.
నీ కాళ్ళు ఎడదాంకనే దొరిది దొరిది.
కాదు మేడం, మీ బాయ్ ఫ్రెండా?
అవును.
ఈ జన్మలో ఇంకెవరిని కెలకడు. ఏదో ఓవరాక్షన్. చచ్చాడు నా కొడుకు.
నా టిల్లు.
నీ టిల్లా?
ఆ, నా
అరే DJ టిల్లా అంటే ఈయనేనా?
ఆ DJ టిల్లు మా బావ. బావా.
మరి డీజే టిల్లుకి సన్నాద్దాలు పెట్టాలి కదా. రాకండు ఏ DJ Tillu.
Tillu DJ Tillu, DJ Tillu, Tillu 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 DJ.
నువ్వు కొట్టిన రీమిక్స్ కి నేను ఒరిజినల్ సాంగ్ మర్చిపోయిన రాధిక, అట్లుంటది మనతోని.
ఆ, లేచుకోను.
కాదు కాదు కాదు, మీ టిల్లుకి ముద్దు పెట్టవా?
మా టిల్లుకు ముద్దు ముద్దు.
అయిపోయిందా మీ ఇద్దరు రొమాన్స్?
పెట్టు ముచ్చటగా పెట్టు పెట్టు ఉమ్మ. ఏ ఉమ్మ.
మోరే చెవులో జుబులు పెట్టుకున్నా.
కాదు.
Tillu, I love you.
I love too.
This is Tillu.
నువ్వే కిసోది కిసోది కాదు.
కాలేదు.
ఎందుకు కాలేదు?
ఎందుకంటే నేనే భార్య అని నాకు.
చేసుకోరాదు మరి?
చేసుకోవాలి.
కాదు మరి?
చేసుకోవాలి టిల్లు, అంతేనా టిల్లు?
ఆహా, వచ్చిందయ్యా వయ్యారి.
అద్దాలు సరిగ్గా పెట్టుకో టిల్లు. ఇలా పెట్టుకో అద్దాలు. డీజే టిల్లు అద్దాలు, DJ టిల్లు.
నిజమే రాదు అది.
ఏ గట్లా టిల్లు, ఇట్లా పెట్టుకో.
టిల్లు ఇట్లా పెట్టుకో.
గిట్ల పెట్టాలా?
షో టిల్లు.
గిట్ల పెట్టుకోరా?
మూడు వచ్చింది, మూడు.
మూడు వచ్చిన వీకే వస్తాయి.
కొత్త కోట టిల్లు.
అవును.
పాత కోట.
దేనికోసం? నీ కోసానికి కిడ్నాప్ చేసుకుని.
పెట్టుకో టిల్లు. నువ్వు బుడ్డ పిల్లాను టిల్లు.
సార్ గొంతు తీసుకే.
అక్కను ఆపకుంటే మాత్రం మనందరం దేవునికి ఆప్తులం అయిపోతాం రా. నువ్వు ఆల్రెడీ అయిపోయినావు అనుకో, it's secondary thing.
మరి పెళ్లి ఎప్పుడు చేసుకున్నావు?
ఎల్లుండి టిల్లు, నువ్వు ఎప్పుడంటే అప్పుడే.
ఇప్పుడు ఏం పా.
దా టిల్లు.
కూర్చో చెప్పు. పోదంగానే.
ఏ వద్దు టిల్లు.
పోదంగానే కూర్చో.
ఏ మా అమ్మ వాళ్ళు తిడతారు టిల్లు.
ఏం కాదు.
వద్దు టిల్లు, నీ మీసాలు బాగున్నాయి టిల్లు.
నా మీసం చూసే ప్రేమించినా?
అవును టిల్లు. హే ఛీ! టిల్లు అద్దాలు తీస్తావా?
చెప్పు రాధిక, ఏం కావాలో నీకు? నేను నీకు ఎలా సహాయపడగలుగుతాను రాధిక? ఈసారి నా కొంప ఎట్లా ముంచబోతున్నావు రాధిక, చెప్పు.
దానికి అయితే సెట్ కాలే అద్దాలు, ఖాళీ మనం పెట్టే తెలుసా?
గుద్దుతా గూట్లో పడతా.
ఏ నన్ను ప్రేమిస్తున్నా, నన్ను ప్రేమిస్తున్నా ఎందుకు నువ్వు?
అరే ఈడో పెద్ద ఇలాఖాతా మాఫియా నడుస్తున్నారు.
ఏ అందాలు పో.
బావా చూడు బావా.
నన్ను ప్రేమిస్తుంది.
వాని తెలిసిన సంగతి నీకు తెలియదు, నువ్వున్న సంగతి నా తెలియదు, నేనున్న సంగతి నీకు తెలియదు.
అద్దాలు అద్దాలు హే.
కాదు నావి.
అద్దాలు మా టిల్లువి టిల్లు.
మీ టిల్లుకి సెట్ కావమ్మా. నువ్వు నన్ను ప్రేమించి ఆయన ఎట్లా ప్రేమిస్తావు చెప్పు?
నేను కొనుక్కొచ్చిన టిల్లు.
గాయన ఎట్లా చేసుకుంటారు మరి?
నన్ను ప్రేమించా
టిల్లు.
గాయన ఎట్లా చేసుకుంటారు?
టిల్లు ఆగు టిల్లు.
మీరు మీకు రా.
నిన్ను నేను ప్రేమిస్తున్నా టిల్లు. అద్దాలు నీకు ఇలా బాగుంటాయి.
ఈ అద్దాలు ఒకటేనా, ఇంకేం లేవా?
ఇలా బాగుంటాయి టిల్లు.
కాదు, ఏమనుకుంటారు మీరు? ఎప్పుడు నేను లవ్ స్టోరీ దున్నికి వచ్చినానా?
ఏమంటే ఏం చెప్పాలరా మార్కస్, ఒక ల్యాండ్ ఉన్నది, అది మన సొంతము, మన పర్సనల్ అని అనుకున్నా నేను.
నా పిల్ల.
అరే నా పిల్ల అంటే?
నా పిల్ల.
నా పిల్ల అంటే అరే నావే అవి అద్దాలు గిట్ట ఇది నా పిల్ల.
అనుకోదానికేనా? అద్దాలు ఇప్పించి నీకేనా?
టిల్లు టిల్లు.
ఏ టిల్లే నాతులే.
నువ్వు ఎట్లా పోతావు అంత ఆయన?
ఏ నువ్వు నన్ను ఎందుకు మోసం చేసినావు?
నేను నిన్నేం మోసం చేయలే.
నాకు టిల్లు బావ కావాలి.
నీ టిల్లు బావ వద్దు నాకు.
టిల్లు
ఎందుకు ఇట్లా ఆడుకుంటున్నావు రాధిక నాతోని?
ఎందుకోసమే పో.
వద్దు నాకు, నువ్వు నాకు వద్దు.
ఎందుకు టిల్లు?
నీ ఆడోళ్ళు మొత్తం చేసావు గిట్లే పో. ఓన్ ప్రేమిస్తావు, ఓన్ ప్రేమిస్తావు, ఓన్ లవ్ చేస్తావు, ఓన్ ఏమో పోతావు నువ్వు.
అవు, ఇంత మోసమా? ఇంత మోసం
నా తాన డబ్బులు అని తెంగి అదా పో.
టిల్లు నేను చెప్పేది ఒక్కసారి అర్థం చేసుకో టిల్లు, అర్థం చేసుకో టిల్లు.
ఏంది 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 అర్థం చేసుకుంటారు?
ఏమున్నది? Last time it was a గుణపం, this time it is a gun. Last time it was.
హే నా అద్దాలు కడి బాగుంటా.
నీ అమ్మ తీసుకొని పో, నీ అద్దాలు తీసుకొని పో, నీ అద్దాలు తీయదు పో. నీ అద్దాలకి నాయే ప్రేమించింది.
నా టిల్లు, నా టిల్లును
నా ఇల్లాగైతే ఎలాగ నా స్టోరీ మళ్ళీ రిపీట్, నా పోరీ దెబ్బకు మళ్ళీ నువ్వు
ఎట్లా కలిపితే నువ్వు మొదలు ఎట్లా కలిపితే?
ఎట్లా కొడుతున్నావు నేను?
మూడొచ్చింది.
మూడు వస్తాయి అద్దాలు ఏమని కలితే దానికి పెట్టి నా టిల్లు అంటావా నువ్వు?
తీరింది కదరా మురిసిపోక ముందున్నది కొంప కొల్లెరయ్యే తేదీ.
ఆయన దానికి
కాదే కాదే, వద్దు పో, మీ బావతానికి పో.
గుద్దుతా. బావా.
ఏ నాకు వదిలిపోయి.
గాలికి పోయే కంప నెత్తికొచ్చి చుట్టుకున్నది, ఆలి లేదు సూలు లేదు.
నా బావ అద్దాలు పెట్టాలి బావా.
నా మనసు పోగొట్టినవే.
కంట
అది
పాలమ్మా తెలిసి తెల్వక చేస్తావమ్మా, ఇల్లే బికి పందిరి వేస్తావు.
నువ్వు ఆయన తాను గొప్ప బిడ్డ, ఎంతమందిని మోసం చేస్తున్నావు నువ్వు ఇట్లే.
నా గాజులు చూడు.
నీ గాజులే దేనికి? నీ గాజులే వాడు కావాలి.
ఎందుకు టిల్లు మోసం చేస్తున్నావు?
నువ్వే నన్ను మోసం చేస్తున్నావు. ఆడదంటే నమ్మొద్దు, ఆడదంటే నమ్మితే మోసపోతావు నేను.
మొగోళ్ళు మంచిగా ఉంటారు.
మొగోళ్ళు ఒకసారి ప్రాణం వేస్తే ప్రాణం తీసుకుంటారు, వేస్తే ప్రాణం తీసుకుంటారే.
బావా.
ఏం చేద్దాం ఇప్పుడు?
నేను మోసం చేయను బావా.
ఇంకోసారి చేసావా?
చేయను బావా.
ఎందుకు?
చేయను బావా.
మోసం చేసి పోయిందిరా.
అంటే మా చేసుకుందాం కానీ మరి ఇంకోసారి మోసం చేస్తావా?
మనం పెళ్లి చేసుకుందాం బావా. చేయను బావా.
ఎందుకు చేయవు?
ఇప్పుడు అర్థమైంది బావా.
ఏం అర్థమైంది? ఆయన అతను మళ్ళీ ప్రేమించి నన్ను కూడా ఇంకా గిట్ల చేసిపోతాను. ఇంకో కొత్త పైసలు ఎవరుంటే ఆయన తాను కొట్టాటున్నాను.
ఏ లేదు బావా. ఏ లేదు బావా.
ఆయన తాను పైసలు ఉన్నకాడికి వాడుకున్నట్టున్నావు.
ఏ లేదు.
మన నా తానికి వచ్చింది నా తాండవని.
మోసం చేయను బావా.
అటు ఎట్లా మోసం చేయవు? సో అద్దాలా సరే.
ఎందుకు ఇట్లా ఆడుకుంటున్నావు రాధిక నాతోని?
ఎందుకు టిల్లు నన్ను నమ్మడానికి అంత ప్రాబ్లం?
ప్లీజ్ బావా.
ఏమవుతుంది?
ఇంకా లిప్స్టిక్.
నువ్వే ముక్కు దానికే కొడుతున్నావు సరే.
నీ ముక్కు కొంచెం ఉంది.
ఏంటి మమ్మీ ఎవడీడు?
బావా మోసం చేయను బావా.
ఎందుకు మోసం చేయవు?
చెయ్యను.
ఎందుకు చేయవు?
ఇప్పుడు నువ్వు నా టిల్లు బావా.
అద్దాలు పెట్టకు కానీ నిజం ముక్కు పట్టుకోక.
నీకు ఇలా బాగుంటాయి.
అవును, గిట్ల పెట్టారు గిట్ల చేసినవే నువ్వు.
నా టిల్లు
నన్ను గిట్ల చేసే ముందు ఏదో ఆయా సార్.
టిల్లు టిల్లు టిల్లు.
ఒక మసూదా, ఒక కాంచన, ఒక బ్లాక్ మ్యాజిక్, ఒక రెడ్ సిగ్నల్.
పెడతది పో నీకు.
లేదు బావా.
మా ఇంకో గిట్ల పెట్టినావు, నాకు అద్దాలు గిట్ల పెట్టి నన్ను మోసం చేసినావు. ఆయన నాకు మోసం చేసినట్టున్నావు. అతను తాను ఎందుకు గుంజుకున్నావు, నా తాను ఎందుకు?
ఈవిల్ డెడ్ ఇది.
ఎందుకు సార్ దాని లేదా ఎందుకు లేరా వదిలే తాతలే. అసే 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 లే అసే అసే లే అసే గిట్లా కొట్టుకున్నారు సార్. లేదా లే లే.
ఏం కావాలా నీకు? నేను నీకు ఎలా సహాయపడగలుగుతాను రాధిక? ఈసారి నా కొంప ఎట్లా ముంచబోతున్నావు రాధిక చెప్పు.
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
టిల్లు.
నన్ను ఎందుకు మోసం చేయవు? అతను మోసం చేసినట్టు నన్ను చేస్తావు.
నన్ను మోసం చేసింది, నా హృదయం దోచేసుకున్నావు.
నిన్నేం చేయను టిల్లు.
ఆయన హృదయం ఖరాబ్ చేసినావంట ఎట్లా?
లే టిల్లు, ఇంకోసారి పోను, తప్పైంది నాది, తప్పైంది టిల్లు.
నీదే తప్పైందా? తప్పైందా అతను కూడా చెప్తుండు కామని నాకు కూడా అదే మాటలు చెప్పినావని చెప్పిండు.
అవును, అతను ఇంకో పిల్లని చేస్తుంది.
అంటే అతను పిల్లని చేసినా ఇంకా నువ్వు నన్ను బోర్ల గుచ్చుతున్నావు, బోర్ల గుచ్చుతున్నావు.
ఏం లేదు, ఏం లేదు టిల్లు, మీరే మోసం చేస్తారు.
ఎవరు?
మీరు.
మేమా
మేము ఒకసారి ప్రాణం ఇస్తే ప్రాణం అది చేస్తాం కానీ ప్రాణాలు ఏం తీయం మేము. మీరే మమ్మల్ని చష్టాలు చేస్తారు.
నా కోసం ప్రాణాలైనా ఇస్తావా?
అవును అవును.
ప్రాణాలైనా ఇస్తావా?
మీరందరూ కూడా ఒక రాధిక ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో స్టూడెంట్స్ మీరు. ఆ కాలేజీ ఉండదు అది, ఆడేనో గుట్ట మీద ఉంటుంది అది.
చెప్పు టిల్లు,
ఏం చెప్పాలి చెప్పు, నువ్వు చెప్తే నేను చెప్తా.
మనం పెళ్లి చేసుకుందామా?
చేసుకున్నాం కానీ నన్ను మోసం చేస్తావా? నన్ను మోసం చేయకుండా అయితే నేను పెళ్లి చేసుకోవడం, లేకపోతే లేదు.
ఏం చేయండి టిల్లు?
చేసుకుని చూస్తుంటారు, టిల్లు లాంటి లప్పగా లేడున్నారు, ఓ నవలాగాని చేద్దామని చెప్పి.
ముద్దోస్తున్నా అని అతను కూడా అదే చేసినావు. ఇదే ముక్కుల పాకు వేస్తున్నారు, ఇదే ముక్కుల పాకు వేస్తున్నారు.
ఏ లే టిల్లు, చెప్పు టిల్లు.
చెప్పు, మా ఇద్దరిని పెళ్లి చేసుకున్నాం పటంగా.
సరే టిల్లు, ఇంకోసారి ఎవరేమన్నా మనం లేచిపోదాం, లేచిపోదాం మనం.
మళ్ళీ మీ వాళ్ళు ఏమన్నా అంటే లేచిపోదాం, ఏమన్నా తీసుకొచ్చినా మరి?
లేవు టిల్లు,
నన్నే బోర్ల కూర్చోవాల్సి వస్తుంది ఆయన, కూర్చోవాల్సి వస్తుంది ఆయన.
నా ముక్కు పుల్ల అమ్ముదాం.
ముక్కు పుల్లనా? ముక్కు పుల్లకి ఎన్నో వస్తాయి? 200 3000 ఎన్నో వస్తాయి.
సరే టిల్లు, సారీ.
ఎన్ని చేద్దాం, ఏం చేద్దాం?
పెళ్లి చేసుకుందాం.
పెళ్లి చేసుకొని ఇంకా నా తాను ఉన్న కాడికి పాయలు అయిపోగొట్టి నువ్వు ఇంకొంచెం జంప్ అయిపోతే ఏం చేస్తావు?
ఏం చేయండి టిల్లు?
నా అతను మోసం చేసినట్టు నన్ను చేయవా?
లే టిల్లు, చేయను, చేయను టిల్లు.
ఎందుకు చేయవు? సరే పెళ్లి చేసుకున్నాం పట్టింది అటైతే.
సరే టిల్లు, మా నల్ల బంగారం.
సరే. దశ ముక్కో
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
దశ ముక్కో ఏ ఆగే
ఎందుకు టిల్లు విడాకులు కావాలా?
పెళ్లి అనేది అప్పుడే విడాకులు అంట. ఏం కాదు, ఎంతమంది మోసం చేస్తాను?
అరే టిల్లు,
పెళ్లి చేసుకున్నారు కదా, 30 3 మూడు వేసింది బదులు 30 మూడు వేసింది మీకు.
అంటే ఇప్పుడు నువ్వు ప్రెగ్నెంట్, అంటే ఇప్పుడు నువ్వు ప్రెగ్నెంట్, అంటే ఇప్పుడు నువ్వు ప్రెగ్నెంట్.
ఎవరు ప్రెగ్నెంట్, నువ్వా నేనే?
ఓకే టిల్లు, కడుపులో పిల్లవాడు ఉన్నాడు, చిన్న టిల్లు. ఓకే బాయ్ టిల్లు. అరే Tillu,
bye.
okay bye friends.
Okay friends, ఈ concept నచ్చితే లైక్ చేయండి,
Friends like చేయండి,
కామెంట్ చేయండి, షేర్ చేయండి,
కామెంట్ చేయండి,
చేయండి, లైక్
లైక్ చేయండి.
లైక్ చేయండి.
లైక్ చేయండి.
గంటి గట్టిగా నొక్కండి.
గంట కొట్టండి. అయితే మళ్ళీ లైక్,
గట్టిగా కొట్టండి.
షేర్,
కామెంట్,
సబ్స్క్రైబ్
చేసుకోండి.
చేసుకోండి.
గంట కొట్టండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ రోజు అంజిగాడు లేడీస్ గెటప్ వేసిండు. ఎట్లా అవుతుందో, ఎట్లా అనిపిస్తుందో మీకు, ఎట్లా మా బామారు వచ్చిండు ఈరోజు. హ్యాండిక్యాప్డ్ కొంచెం హ్యాండిక్యాప్డ్ అయినా ఫుల్ సపోర్ట్ చేసిండు. అంటే చాలా నాకంటే ఒక 1 మంత్ చిన్నోడు. ఇంకా ఏం చేయడు, ఇంట్లోనే ఉంటాడు ఎక్కువ. అంటే ఏం చేతి రాదు, ఇగో కాళ్ళు ఇట్లా బెండ్ ఉంటాయి, ఇక మనిషి చెయ్యి ఉండదు, హైన్ ఉండదు, అది మొత్తం పడిపోయింది. ఇక ఇంట్లోనే ఉంటాడు. ఇక నేనే ఉండి రారా అని చేద్దాం, ఏదైనా ఒకటి చేస్తున్నాం దా అని తోలుకొని వచ్చిన. ఫ్రెండ్స్, ఇక ఇప్పటి నుంచి వేడిగా వస్తాడు మన వీడియోలకు. మా బామ్మారిది నాకు చాలా చిన్నప్పటి నుంచి నేను వాడు ఒక సన్న వాళ్ళు చిక్కినాం. అంటే మా అమ్మ వీళ్ళ అమ్మ పాలు ఇవ్వకపోతే మా అమ్మ పాలు ఇచ్చి ఒక దగ్గర ఉన్నాం మేము ఇద్దరం. అట్లా అట్లా పెరిగినాం. ఎప్పుడున్నా సరే మేము ఇద్దరం తిట్టుకున్నా కొట్టుకున్నా మళ్ళీ ఎమ్మడే ఒకటైపోతాం. అట్లాంటి మా క్లోజ్ ఫ్రెండ్ ఇడు. వీనికి నాకు కొంచెం ఆదరించండి, ఎందుకంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. మా బామ్మాడు వచ్చిండు, ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేద్దాం, ఇంకా ఎంకరేజ్ చేద్దాం. నేనంటే అదో ఏదో డెకరేషన్ చేస్తా, వానికి అదిగినాక ఏముండదు, ఆధారం ఏముండదు, ఓన్లీ పింఛన్ మీద ఆధారపడి ఉంటాడు. అట్లా కాకుండా కొంచెం మనీ నాకు పికప్ చేద్దాం. కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చెప్పరా మమ్మర్ది, చెప్పు.
Subscribe to
ఏమన్నా లైక్ share చేయండి ఫ్రెండ్స్,
లైక్, షేర్, కామెంట్,
కామెంట్, share చేయండి,
కామెంట్ కింద గంట కొట్టండి.
గంట కొట్టుర్రి.
గట్టిగా కొట్టండి.
ఓకే.